Welcome to my channel Lankal model Shiva. Friends, మీరు చూస్తున్న వీడియో వచ్చేసి దేవరకద్ర మార్కెట్ ప్రతి బుధవారం కొనసాగుతుంది సంత. సో మనకైతే రెండు కోడలు అయితే అందుబాటులో ఉన్నాయి. వాటి రేటు ఎలా ఉందో తెలుసుకుందాం. అన్న, ఎంత చెప్పిండ్రు?
ఒకటి ఇరవై చెప్పింది.
ఒకటి ఇరవై చెప్పిర్రు. రైతులు ఎంత ఆడుతున్నారు?
తొంభై ఐదు అడుగుతారు.
తొంభై ఐదు ఆడుతున్నారు. మీరు ఎంతకి ఇస్తారు?
లాస్ట్ ఒకటి ఒకటి పైన ఏమన్నా.
ఒకటి పదికి ఒకటికి ఇస్తారు. ఏ ఊరు?
గోకుల్ నగర్.
గోకులనగరు. మీ పేరు?
రాములు.
రాములు. మీ ఫోన్ నెంబర్ చెప్తారా?
చెప్తా.
చెప్పండి.
Six three double zero one six double seven one nine one nine
Six three double zero one six double seven one nine. Friends, ఎవరికైనా మీ కోడలు ఇవి కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. రైతు అందుబాటులో ఉంటారు. ఎన్నెన్ని పళ్ళు ఉన్నాయి?
నాలుగు నాలుగు వన్ ఉన్నాయి.
రెండు నాలుగు పళ్ళు ఉన్నాయి. సేద్యం పని కానీ గ్యారంటీగా?
గ్యారంటీ, బండి గడెం మొత్తం గ్యారంటీ.
ఓకే.